ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి. ఈరోజు ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు మూడు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. హోండా అసెంట్ అంటే ఒక క్లారిటీ అండి. అబ్బా కలర్ చూడండి, రెడ్ కలరు, సూపర్ కండిషన్ అండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ, అబ్బా ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఎందుకు లేట్ చేసుకుంటారు? మన వీడియోలు చూడండి. కొత్తగా ఒక ఛానల్ ఓపెన్ చేసాము. ఆ ఛానల్ ఏంటంటే Jyotsna dots dots double one double one అనేసి. ఆ ఛానల్లోకి ప్రతి ఒక్కరూ ఆ ఒక్క ఛానల్లోకి జాయిన్ కాండి, ఫాలోయింగ్ చేసుకోండి. మంది ఇన్స్టాగ్రాము ఓపెన్ చేశాం, ఆ ఇన్స్టాగ్రామ్లోకి రావాలనేసి కూడా కోరుకుంటూ, ఆల్ వెహికల్ మన ముందుంటాయి. మనలాంటి నిరుపేద వారికి, మిడిల్ క్లాస్ వారికి ఈ ఒక్క వెహికల్ పెడుతున్నాము. మరి అదేవిధంగా బంపర్ ఆఫర్తో వదులుతా. ఏం ఆఫర్ అంటారా? అంత ఆఫర్తో ఇస్తా. మరి అదేవిధంగా మీరే చూడండి సోదరులారా, మనము ఇప్పుడు కొత్త ఛానల్లోకి జాయిన్ కామంటున్నాము. అదేవిధంగా నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి, కొత్త ఆర్టీఓ ఆఫీస్, తిరుపతి రోడ్డు సర్కిల్లో ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.